Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనములు తెలియచేయుచున్నాం. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి వందనం. ఈ సమయమందు నీ వాక్యమును ధ్యానము చేయడానికి, ప్రార్థించటానికి నాయన ఈ ఉదయకాలమున మీరు మాకు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి వందనములు తెలియచేయుచున్నాం. ప్రభువా, నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరిని బలపరచమని అడుగుచున్నాం. అంత్యదినములలో ఉన్నాము ప్రభువ. అందరిలోనూ నీ యందు భయభక్తులు కలిగి ఉండేటువంటి కృపను దయచేయమని అడుగుచున్నాం. ప్రభువా, ఈ దినములలో ఎవరిలోనూ భక్తి కనపడటం లేదు. ప్రభువా, నీవు త్వరలో రానయున్నావు. ఒకవేళ విడవబడితే ఇంతవరకు చేసినటువంటి వ్యయ ప్రయాసలు, చేసినటువంటి భక్తి వ్యర్థమైపోతుంది. భయముతో కూడిన భక్తి కలిగిన జీవితాన్ని ప్రతి ఒక్కరూ కలిగి ఉండడానికి కృపను అనుగ్రహించుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఆయనట న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును. ఆయన న్యాయవంతుడు. ఎవరైతే ఆయన్ని ఆశ్రయించారో ఆశ్రయించిన వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుడు అన్యాయపు తీర్పును తీర్చే దేవుడు కాదు. మన ఎడల ఆయన న్యాయము జరిగించే దేవుడై ఉన్నాడు. రెండవ మాటను మనం చూస్తున్నప్పుడు తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. ప్రభునందు ప్రియులారా, మనము దేవుని యందు ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉంటామో మన ప్రవర్తనను ఆయన కాచే దేవుడు. మనము భయము భక్తి కలిగి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రవర్తన వచ్చేస్తుంది అని అనుకోకూడదు. మనము యథార్థంగా జీవించాలన్నా, నీతిగా జీవించాలన్నా ఆయన కృపలేనిదే మనం ఏమీ చేయలేము. మనము చేయాల్సింది ఏంటంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉండటమే. ఆ భయము భక్తి లేని సందర్భాలు మనం చాలా చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, ఆది దినములలో పెంతెకోస్తు ఉజ్జీవం ఏ విధంగా ఉండేది? మేడగదిలో మరి అపోస్తలులు కూడుకున్నప్పుడు అభిషేకం ఏ విధంగా దిగివచ్చింది? పేతురు గారు ఆ పేతురు చదువులైనటువంటి పామరుడైనటువంటి పేతురు ప్రసంగం చేస్తే ఒకేసారి 3000 మంది ఎలా రక్షించబడ్డారు? ఆ దినములలో జరిగినటువంటి ఆశ్చర్యక్రియలు ఈ దినములలో ఎందుకు జరగడం లేదు అనగా మనలో సరైనటువంటి భక్తి విధానం లేకే, దేవుని యందు భయభక్తులు లేకే. అందరూ భక్తి చేస్తున్నారు కానీ భయముతో కూడినటువంటి భక్తి మనకు కనపడటం లేదు. ఒక విషయాన్ని చెప్పాలని నేను ఆశిస్తూ ఉన్నాను. చార్లెస్ ఫిన్నీ గారు అని ఒక 200 సంవత్సరాల క్రితం మనం చూస్తే అమెరికా, ఇంగ్లాండ్ దేశాల్ని తలక్రిందులు చేశారు దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తితో. ఆయన వాక్యాన్ని అందిస్తున్నప్పుడు వేలాది మందిగా తరలివచ్చి బాప్తిస్మములు తీసుకునేవారట. ముఖ్యంగా లండన్ నగరంలో ఒక ఉజ్జీవ సభ పెడితే ఆ సభ జరిగిన తర్వాత లక్షల మంది ప్రజలు తమ పాపములను విడిచిపెట్టి పశ్చాత్తాపడ్డారట. గొప్ప అభిషేకం వచ్చింది. వారందరూ బాప్తిసం పొంది రక్షించబడ్డారంట. ఆ యొక్క అభిషేకము ఎంత గొప్పదంటే, ఆ దినాల్లో ప్రభువారిచ్చినటువంటి అభిషేకం ఎంత గొప్పదంటే 6 నెలలు కూడా, 6 నెలల వరకు ఒక్క సినిమా హాల్ అయినా, బ్రాందీ షాప్ అయినా, నాటకశాల అయినా తెరవలేదంట. దానికి కారణం ఏంటో తెలుసండి? ప్రజలు ఆ సినిమాకి వెళ్ళటం మానేశారు. సినిమాకి వెళ్ళటం మానేస్తే ఆ సినిమా ఓనర్ ఏం చేస్తాడు? మూసేస్తాడు. అలాగే బ్రాందీ షాపుకి వెళ్ళేవాడు ఎవడు లేకపోతే బ్రాందీ షాప్ మూసేవలసిందే. అలాగే నాటకశాలలు ఉండేవప్పుడు, అవి కూడా 6 నెలల వరకు తెరవలేదంట. ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు బ్రాందీ షాపులు చూడండి, జనాలు ఎలా ఉంటున్నారో మనకు తెలియందేముంది. అక్కడ ఆ నగరంలో ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుకున్నా దేవుని గూర్చినటువంటి సంభాషణే ఉండేదట. అంత భయము భక్తి వారు కనుపరిచారు. ప్రభునందు ప్రియులారా, మరి 6 నెలల తర్వాత ఏమైంది? 6 నెలల అయిన తర్వాత మళ్ళీ జనాలు సాతాను వాళ్ళని పట్టుకుని కొద్ది కొద్దిగా ఒకళ్ళు ఇద్దరు బ్రాందీ షాప్కి వెళ్తూ ఉండేవాళ్ళు, 10 మంది 12 మంది హాలుకి, సినిమా హాల్కి వెళ్తూ ఉండేవారు. ఈ విధంగా భక్తిని వాళ్ళు కాపాడుకోలేకపోయారు. ఎప్పుడైతే మనము భయభక్తులు కలిగి ఉంటామో ఆ భయభక్తులు కలిగి ఉండటం వలన మన ప్రవర్తన కాపాడబడుతుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల మనకు చాలా ఆత్మీయ ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే, ప్రభువా, ఒకప్పుడు రగిలినటువంటి ఉద్యమం ఇప్పుడు కావాలి తండ్రి. ప్రపంచవ్యాప్తంగా ప్రార్థించేవారు లేరు. ప్రపంచవ్యాప్తంగా ఆ అభిషేకాన్ని మరి పొందుకునేటువంటి వారు లేరు, అభిషేకాన్ని నిలబెట్టుకునేటువంటి వారు లేరు. ప్రభువా, నేను నీవిచ్చినటువంటి అభిషేకాన్ని నేను కాపాడుకోవాలి. నేను ఎల్లప్పుడూ నీ యందు భయభక్తులు కలిగి ఉండాలి. నేనును నా ఇంటి వారిని యెహోవాను సేవించేదం అన్నట్లుగా కొర్నేలు కుటుంబము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న విధముగా నేను ఉండాలి అని ఆసక్తితో పట్టుదలతో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన పక్షమున గొప్ప కార్యాలు మనం చేద్దాం. మళ్ళీ ఉజ్జీవాన్ని మనం తీసుకువద్దాం. సంఘాల కొరకు ప్రార్థిద్దాం, సమాజం కొరకు ప్రార్థిద్దాం. ఎందుకంటే ప్రభు త్వరగా వస్తున్నారు. నూతనంగా క్రొత్త వారు దేవుని సన్నిధికి రావడం మాట అలా ఉంచి ఇంతవరకు రక్షించబడిన వారు వెనక్కి వెళ్ళిపోకుండా ప్రభువ ప్రవర్తన కాపాడుకోవా కొనే కృప దయచేయమని చెప్పేసి అందరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. అటువంటి ధన్యత ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.